హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sai talks. నేనైతే ఈరోజు టమాటా పప్పు చేస్తున్నాను అనమాట. టమాటా పప్పుది ఏముందండి, సింపుల్ కదా అనుకుంటున్నారు కదా, నిజమేనండి సింపుల్. కాకపోతే నేను చేసే స్టైల్లో నేను చూపిస్తున్నాను అనమాట. దీనికోసం కావాల్సిన పదార్థాలు: ఒక టీ గ్లాస్ అయితే కందిపప్పు తీసుకున్నా, దాంతోపాటు ఒక్క టీ స్పూన్ నిండా పెసరపప్పు అనమాట. పెసరపప్పు వేయడం వల్ల కొంచెం మంచి టేస్ట్ వస్తుంది. తర్వాత మూడు టమాటాలు అయితే కట్ చేసి పెట్టు పెట్టుకున్నా. ముక్కలు అయితే ఇష్టం, కొంచెం సన్నగా అయినా కట్ చేసుకోవచ్చు, కొంచెం పెద్దగా అయినా కట్ చేసుకోవచ్చు. నేనైతే మీడియం, కొంచెం మీడియం కట్ చేసిన. కొంచెం వెల్లుల్లి రెబ్బలు, ఒక పది వెల్లుల్లి రెబ్బలు, చిన్న నిమ్మకాయ సైజు చింతపండు అనమాట. చింతపండు అయితే నానబెట్టేసుకొని రసం తీసేసి పెట్టేసుకోవాలి. నేను మీకు చూపించడానికి అక్కడ పెట్టినా కానీ ఆల్రెడీ రసం తీసి పెట్టేసుకున్నాను అనమాట. రెండు ఉల్లిపాయలు అయితే చిన్న ఉల్లిపాయలు కట్ చేసి పెట్టేసుకున్నా. ఒక రెండు పచ్చిమిర్చి అయితే ఇట్లా ముక్కల్లాగా ఇట్లా ఒత్తేసి పెట్టేసుకున్నాను అనమాట. తర్వాత ఒక నాలుగు చింతపండు రసం అయితే మీకు ఆల్రెడీ చెప్పేసిన కదా, చింతపండు రసం అయితే తీసేసి పెట్టేసుకున్నా. ఒక నాలుగు పచ్చిమిర్చి అయితే మిక్సీకి వేసి పెట్టేసుకున్న. పావు టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ కారం, ఒక టీ స్పూన్ ఉప్పు అనమాట. నెక్స్ట్ అయితే మెంతి కూర. మెంతి కూర అయితే అంటే ఉంది నా దగ్గర అవైలబుల్గా ఉంది. టమాటా మెంతి కూర పప్పు అయితే టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. అందుకోసం అయితే మెంతి కూర అయితే నేను యాడ్ చేస్తున్నా. మా ఇంట్లో మా ఇంట్లో నేను మెంతులు వేస్తే వచ్చిన మెంతి కూర అనమాట ఇదైతే. ఫైనల్గా అయితే ఈ ఇంగ్రీడియంట్స్ తోటి అయితే మనం టమాటా పప్పు అయితే చేసేసుకుందాము. ఫస్ట్ అయితే కుక్కర్లో పప్పు వేసేసుకుందాము. కందిపప్పు ఒక టీ గ్లాస్ తీసుకున్నాం కదా, టీ గ్లాస్ కందిపప్పు. తర్వాత ఒక్క టీ స్పూను పెసరపప్పు అయితే తీసేసుకున్నాం కదా. ఇవి కడిగేసుకొని కుక్ నేనైతే మామూలుగా పప్పు అయితే ఎప్పుడు చేసినా కూడా అంటే వాటరు ఉడకడాన్ని బట్టి ఉంటుంది కాబట్టి నేనైతే ఫస్ట్ పప్పు మాత్రమే ఉడకబెట్టేసి తర్వాత మిగతా ఇంగ్రీడియంట్స్ వేస్తాను అనమాట. చూడండి ఇక్కడ పప్పు అయితే ఉడికిపోయింది. అంటే కొంచెం పలుకు అంటే కొంచెం ఇట్లా ఉడికిపోతే నెక్స్ట్ మళ్ళీ మూత తీసేసి మిగతా ఇంగ్రీడియంట్స్ అయితే వేసేసుకుంటున్నాను అనమాట. అంటే మెంతి కూర, టమాటా, తర్వాత ఉల్లిపాయలు, చింతపండు అయితే మనకు అవసరం లేదు, నేను రసం తీసేసి పెట్టుకున్నాను కాబట్టి చింతపండు అయితే అవసరం లేదు. తర్వాత మనం ఉల్లిపాయలు, తర్వాత పచ్చిమిర్చి ఇవైతే వేసేసుకుందాము. అయితే కొంచెం ఇట్లా ఫస్ట్ ఉడకబెట్టడం వల్ల ఏమైతే పప్పు కొంచెం మంచిగా మెత్తగా ఉడుకుతుంది అనే ఉద్దేశంలో నేనైతే అట్లా ఉడకబెడతాను అనమాట. మీరు రెగ్యులర్గా ఎట్లా పప్పులో డైరెక్ట్ మనము వేసుకునే ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసేటట్టుంటే అట్లాగే వేసుకోండి. లేదు నా నేను చేసినట్టే పప్పు కొంచెం ఉడికిన తర్వాత టమాటా అవి వేసుకుంటామంటే అట్లా వేసుకోండి. ఫైనల్గా అయితే నేను మొత్తం ఇంగ్రీడియంట్స్ అయితే పప్పులో వేసేసిన అనమాట. వేసేసి మళ్ళీ మం మంచిగా ఒకసారి కలిపేసుకొని వాటర్ ఒకవేళ మనకు తక్కువ అవుతుంది సరిపోతలేదు అనుకుంటే మాత్రం ఇప్పుడే కొంచెం వాటర్ యాడ్ చేసుకొని పప్పు అయితే మళ్ళీ మూత పెట్టేసుకొని స్టవ్ పైన అయితే పెట్టేసుకోవాలన్నమాట. చూడండి నాకైతే ఇక్కడ వాటర్ అయితే కొంచెం తక్కువైనాయి కాబట్టి నేనైతే మళ్ళీ కొన్ని వాటర్ అయితే వేసేసుకొని స్టవ్ పైన పెట్టేసుకున్నా. చూడండి, ఫైనల్గా అయితే పప్పు అయితే ఉడికిపోయింది. నేనైతే పప్పు అయితే దించేసుకున్నాను అనమాట. పప్పు వేడిగా ఉంది, ఆవిరితోటి అయితే మీకు కనప కనిపించట్లేదు. ఒకసారి అయితే మొత్తం మంచిగా ఎనుపుతారు, ఎనిపినట్టుగా స్పూన్ తోటి గట్టిగా ఇట్లా ఒత్తి పెట్టి మనం ఇట్లా మంచిగా కలిపితే మాత్రం పప్పు మనం వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ మంచిగా కలిసిపోతాయి అన్నమాట. నెక్స్ట్ అయితే ఒక రెండు టీ స్పూన్ల ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఆవాలు, దీంట్లో అయితే వెల్లుల్లి రెబ్బలు అయితే మనము కుక్కర్లో వేయలేదు కదా, వెల్లుల్లి కొంచెం, కొత్తిమీర కొంచెం, కరివేపాకు అయితే నేను దంచుకున్నాను అనమాట. దంచుకొని ఆ ఇంగ్రీడియంట్స్ పోపులో వేసుకున్నాను అనమాట. అట్లా వేసుకుంటే మాత్రం పప్పు చాలా చాలా మంచి టేస్ట్ అయితే వస్తుందన్నమాట. పోపులో అయితే మనం వెల్లుల్లి రెబ్బలు అయితే దంచి వేసుకున్నాం కదా, కొత్తిమీర, కరివేపాకు. ఇప్పుడైతే పోపు అయితే రెడీ అయిపోయింది. పప్పులో అయితే వేసేసుకుందాము. చూడండి, పప్పు అయితే సూపర్గా రెడీ అయిపోయింది కదా, కలరు బాగుంది, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది అనమాట పప్పు అయితే. చూడండి, ఇప్పుడైతే పోపు అయితే పెట్టేసుకుందాము. ఫైనల్గా అయితే పప్పులో అయితే పోపు పెట్టేసిన. ఇదైతే నేనైతే ఈ స్టైల్లో పప్పు అయితే చేస్తూ ఉంటాను అనమాట, టమాటా పప్పు అయితే. మీరు ఎలా చేస్తారో నాకైతే కామెంట్ చేయండి. నచ్చిందా అండి? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరైతే లైక్ చేయట్లేదండి, ఖచ్చితంగా చూసేవాళ్ళు ప్రతి ఒక్కరూ మీరు లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల నా వీడియో అయితే ఇంకొంతమందికి ముందుకు వెళ్తుంది కాబట్టి దయచేసి లైక్ చేయండి. Thank you అండి. Thank you so much.